Korutla నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం, ఎర్దండి, కోజన్, కొత్తూరు, కేశవపూర్ మరియు ముత్యంపేట గ్రామాల్లో వడగండ్ల వానతో మరియు ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలతో పంట నష్టం జరిగిన పొలాలను పరిశీలించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి రైతన్నలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నియోజకవర్గంలో వడగండ్ల వానకు తీవ్ర పంట నష్టం జరిగిందని రైతులు చాలా ఆందోళన చెందుతున్నారని, ఇప్పటికీ రైతులకు రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, కాబట్టి కనీసం నష్టపరిహారమైన ఇచ్చి రైతన్నను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
రైతులు గత 6 నెలల నుంచి పడ్డ కష్టం నిన్న ఒక్క సాయంకాలం ఒక గంట సేపు పడ్డ వడగండ్ల వర్షానికి మొత్తాన్ని కూడా నేలపాలైంది. ఇక్కడికి బాధాకరం, కౌలు రైతుల పరిస్థితి అయితే చాలా చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ప్రభుత్వాన్ని మీడియా ద్వారా వెంటనే స్పందించి కనీసం ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులందరూ కూడా తొందరగా రెస్పాండ్ అయినందుకు వారందరికీ ధన్యవాదాలు. తొందరగా ఈ రిపోర్ట్ ప్రభుత్వానికి సబ్మిట్ చేసి ప్రతి ఒక్క రైతుకి ఈ కనీసం 25,000 ఎకరానికన్నా, ఎందుకంటే ఇంకొక 3-4 రోజులు అయితే ఈ పంటనంతా కూడా కోతలు వచ్చేసినాయి. 4 రోజులైతే ఈ పంటలన్నీ కూడా కోసి వాళ్ళు మార్కెట్ తీసుకుపోవాల్సిన పరిస్థితిలో మొత్తం పెట్టుబడి పెట్టి నీళ్లు బారిచ్చి కష్టపడి రైతు అన్నీ చేసిన తర్వాత చేతికొచ్చే టైంకి నేలపాలైనది. దయచేసి ప్రభుత్వం పెద్ద మనసుతో, ఇప్పటికే రైతులు పాపం రైతు రుణమాఫీ రాలేదు చాలామందికి, ఇక్కడ చాలామందికి రైతు భరోసా రాలేదు. వాళ్ళందరినీ మీరు పెద్ద మనసుతో రైతుల్ని, స్పెషల్లీ మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి నా విన్నపం, మీరు పెద్ద మనసుతో రైతులందరూ కూడా చాలా కష్టంలో ఉన్నారు, వాళ్ళకి మీరు కనీసం ఎకరానికి 25,000 రూపాయలన్నా మీరు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ వెంటనే స్పందించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను నేను. Thank you.